హరి ఓం. ఆస్ట్రోమైండ్స్ గురువు గారు ఉమర్ గురువు గారికి చాలా ధన్యవాదాలు మరియు నమస్కారాలు. అదేవిధంగా గ్రూపులో ఉన్న అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు గోశాలకు సంబంధించి మనం తీసుకున్న ఆ కౌలు తీసుకున్న భూమిలో నిన్న ఈరోజు మూడు రోజులుగా దాదాపుగా ఈ పని జరుగుతుంది. వాటికి సంబంధించిన గడ్డికి సంబంధించిన ఆ విత్తనాలనంతా నాటుతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ సరాగంగా జరుగుతున్నాయి. ఇది మనకు రెండు నెలలు పడుతుంది ఈ పంట రావడానికి, కోతకు రావడానికి. ఆ అప్పటి నుంచి మనకు గోవులకు సంబంధించి పచ్చి మేత ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిరోజు కావాల్సినంతగా అందుబాటులో ఉంటుంది. ఇది కాకుండా మంది ఇంకా ఒక ఎకరా పచ్చి మేత ఉంది. అంతేకాకుండా ఇంకొక రెండు ఎకరాలు కూడా మనం కౌలుకు తీసుకున్నాము. అంటే దాదాపు నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు మనం గోగ్రాసానికి సంబంధించిన పరిశ్రమ చేస్తున్నాము. కాబట్టి ఇంకా ఆ దీనికి సంబంధించి ఆవులకు మనకు ఎటువంటి పచ్చి మేతకు సంబంధించిన సమస్య ఉండదు. ఇవంతా సరాగంగా జరగడానికి మన ఆస్ట్రోమైండ్స్ సంస్థ చాలా మాకు ఉపకరించింది, సహకరించింది. ఇంత తొందరగా ఈ కార్యక్రమాలు సరాగంగా జరిగిపోతాయని మేము అనుకోలేదు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. మీ అభిమానము ఇలాగే కొనసాగాలి అని కోరుకుంటూ హరి ఓం.